హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఇంట్లో పెరుగు వడలు అయితే చేశాను. చక్కగా పెరుగులో నాని చాలా రుచిగా అయితే ఉంటాయన్నమాట. అయితే నేను ఎలా చేశాను అనేది వీడియో లాస్ట్ వరకు చూసేసండి. ముందుగా మినప్పప్పుని 2 గంటల సేపు అయితే నానబెట్టుకోవాలి. దాన్ని అయితే గ్రైండర్ వేసుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ పప్పుని గ్రైండర్ వేసుకున్నాను. పప్పు గ్రైండర్ అయ్యేలోగా ఇక్కడ పెరుగునైతే చిలుక్కోవాలి. ఇక్కడ లీటర్ పెరుగు అయితే తీసుకున్నాను అనమాట. ఇలా చిక్కగా ఉన్న పెరుగుని తీసుకోవాలి. దీన్ని అయితే మనం చిలుక్కోవాలన్నమాట. దీంట్లో మన రుచికి సరిపోయినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇలా చిలుక్కున్న పెరుగులో కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, అల్లం ముక్కలు కూడా వేసుకొని కాస్తంత వాటర్ అయితే వేసుకోండి. మరి ఎక్కువ వాటర్ పోయొద్దు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని పోపు అయితే వేసుకుందాం. దానికోసం ఆయిల్ పెట్టుకొని పోపు దినుసులు, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని పోపు అయితే వేసుకోవాలి. ఈ పోపునైతే మనం మజ్జిగలో వేసుకోవాలన్నమాట. ఇది రెడీ అయింది కదా, దీన్ని పక్కన పెట్టేసుకోండి. దీంతోపాటు ఒక గిన్నెలో మంచినీళ్ళు కూడా తీసి పక్కన పెట్టుకోండి. మనం వడలు ఇందులో వేసి మళ్ళీ మజ్జిగలో వేస్తామన్నమాట. అందుకోసం రెండు పక్కన పక్కన పెట్టుకోండి. ఇగోండి, నేను గ్రైండర్ వేసుకున్నాను కదా పప్పు, ఇది బొత్తు మినపప్పు అనమాట. అందుకే కొంచెం నల్లగా కనిపిస్తుంది. వీటితో చేస్తే చాలా రుచిగా ఉంటుంది. కాకపోతే కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట. కొంచెం పలచబెట్టారంటే బొత్తు ఉంటుంది కాబట్టి ఆయిల్ లాగేస్తుంది. కొంచెం గట్టిగా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఆయిల్ స్టవ్ మీద పెట్టుకొని మరగనివ్వాలి. ఆయిల్ మరిగిన తర్వాత ఈ విధంగా వడలు అయితే వేసుకోవాలన్నమాట. మనం మినపప్పు రుబ్బుకున్నప్పుడు మనం మన వేళ్ళతోని బాగా బీట్ చేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి గారెలు మృదువుగా వస్తాయి. మనం మజ్జిగలో వేసినప్పుడు కూడా చక్కగా మజ్జిగ పీల్చుకొని చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా రెండు వైపులా తిప్పుకొని వేపుకోవాలి. ఇలా ఎర్రగా వేగిన గారెలు తీసి ముందు వాటర్లో వేసుకోవాలన్నమాట. ఒకసారి ఇలా డిప్ చేసుకొని వీటిని మళ్ళీ మజ్జిగలో అయితే వేసుకోవాలన్నమాట. చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా స్టవ్ మీద తీసిన గారెల్ని ఇలా వాటర్లో అయితే వేసేసుకున్నాను. వేసుకొని ఇలా మనం డిప్ చేసుకోవాలన్నమాట. పూర్తిగా వాటర్లో డిప్ చేసిన తర్వాత ఈ మజ్జిగలో అయితే వేసుకోవాలి. ఇలా వాటర్లో వేసి మజ్జిగలో వేయడం వల్ల మనకి మజ్జిగ కూడా వడకి బాగా పీల్చుకుంటుందండి. చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా అన్నీ వేసుకొని ఒక అరగంట సేపు పక్కన ఉంచేసండి. లేదంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకొని చక్కగా చల్ల చల్లగా ఉన్నప్పుడు తిన్నా ఇంకా బాగుంటుంది. మీకు ఎలా నచ్చితే అలా తినొచ్చు. చూడండి, మజ్జిగని మరీ పలచగా చేసేయకూడదు, అలాగని మరీ చిక్కగా ఉండకుండా నేను వీడియోలో చూపించిన విధంగా చేసుకున్నారంటే చక్కగా వడకైతే బాగా మజ్జిగ అయితే పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి friends. Thank you for watching.